నవంబర్ 23వ తేదీ నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశులకైతే రాహువు అనేది అన్ని శుభ వార్తలు ఇవ్వబోతున్నారు. వీళ్ళకి 10 సంవత్సరాలుగా రాహువు చేస్తున్న కష్టాలన్నీ పోయి ఇప్పుడైతే రాహువే వీళ్ళకి మంచి చేస్తున్నారు. మొదటిది మేషరాశి. మేషరాశి వాళ్ళకి రాహువు లాభస్థానంలో ఉండటం వల్ల 8 నెలల పాటు శుభ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగాలు కోరుకున్న ప్రదేశాలకు బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకి లాభాలు ఉంటాయి. ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. చేసే ప్రతి పనిలోనూ విజయమే వీళ్ళకి వరిస్తుందని చెప్పాలి. ఇంకా వృషభ రాశి వాళ్ళకు కూడా రాహువు దశమ స్థానం నుండి సంచారం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సొంత ఇల్లు కొనుగోలు చేసుకునే అవకాశం ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళకు కూడా పెళ్లి వార్తలు అయితే వస్తాయి. పెళ్లికి సంబంధించినవన్నీ కూడా జరుగుతాయి. ఆస్తి వివాదాలు కూడా వీళ్ళకు పరిష్కారం అవుతాయి. ఇక సింహరాశి వాళ్ళకు కూడా రాహువు సప్త స్థానంలో ఉండటం వల్ల అపర కుబేరులయ్యే అవకాశం ఉంటుంది. ఏర్పడే రాజయోగాల కారణంగా గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. శుభవార్తలు వింటారు. ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం వీళ్ళకు ఉంటుంది. ఇక కన్యా రాశికి కూడా రాహు 6వ స్థానంలో ఉండటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వీళ్ళకైతే ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకి మెరుగైన లాభాలు వస్తాయి. నూతనంగా వాహనం అలాగే కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. వివాహం జరగని వాళ్ళకి వివాహాలు, సంతాన యోగం కూడా వీళ్ళకు ఉంటుంది. ఇక మకర రాశి వాళ్ళకు కూడా ఆదాయం అనేది గణనీయంగా పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకి కలిసి వస్తుంది. ఉద్యోగులకు పదోన్నతులతో పాటు ఇంక్రిమెంట్లు వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విదేశీ ఆఫర్లు దక్కే అవకాశం కూడా వీళ్ళకు ఉంటుంది. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా రాహు సంచారం అనేది గణనీయమైన ప్రయోజనాలను తీసుకొస్తుంది. వీళ్ళు చేసే ప్రతి పనిలోనూ విజయమే తీసుకుంటారు. వీళ్ళ జాతకంలో కోరిన కోరికలన్నీ ఇప్పుడు నెరవేరుతాయి. ప్రేమ వివాహం కూడా చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది మంచి సమయం. సన్నిహితులతో సంబంధాలు మెరుగుపడతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకైతే నవంబర్ 23 నుంచి అద్భుతంగా ఉంటుంది. మరి మీ రాశి ఏంటనే తప్పకుండా కామెంట్ చేయండి.